ఉన్నవారు, ముఖ్యంగా బీసీ సోదర సోదరులు ప్రతి ఒక్కరికి, పాత్రికేయ మిత్రులకు, జిల్లా అధికారులందరికీ ఈ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉందంటే దానికి ముఖ్య కారణం బీసీ సోదరులని సభాముఖంగా గర్వంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే గత ప్రభుత్వాన్ని సాగనంపడానికి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మరొకసారి ప్రభుత్వం ఏర్పాటు చేసుకునేదానికి గత ఎన్నికల ముందు మా వెంట నడిచిన బీసీ సోదర సోదరులందరికీ ధన్యవాదాలు, హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఒకనాటి కాలంలో బీసీలంటే బ్యాక్వర్డ్ క్యాస్ట్ అనేవారు. ఈ రోజు మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో బ్యాక్ బోన్ గా వెన్నుముక లాంటి వర్గాలు ఎవరైతే ఉన్నారో తెలుగుదేశం పార్టీ అలాగే కూటమి ప్రభుత్వానికి అని చెప్పుకుంటే మొట్టమొదటి స్థానంలో ఉండేవాళ్ళు బీసీలని గర్వంగా తెలియజేసుకుంటున్నాం. ఈ రోజు చాలా శుభపరిణామం. ఏ రాష్ట్రంలో ఏ జిల్లా కేంద్రంలో లేని ఇంత పెద్ద భవన సముదాయం మన చిత్తూరులో ఉందంటే దానికి కారణం ఆ రోజు ముఖ్యమంత్రి, ఇప్పుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు నాయకులు ఎవరైతే ఉన్నారో చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ బిల్డింగ్ శాంక్షన్ చేయిస్తే ఈ రోజు మన యువ నాయకుడు, స్థానిక శాసనసభ్యులు, డైనమిక్ లీడర్ జగన్మోహన్ గారి నాయకత్వంలో ఈ రోజు ఈ బిల్డింగ్ ప్రారంభించుకొని, అలాగే చిత్తూరు జిల్లా కలెక్టర్ ఉండే 26 జిల్లాల కలెక్టర్లో మొట్టమొదటిగా అభివృద్ధి అంటే ముందుండి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు, అలాగే ఆయన మంత్రుల ప్రభుత్వం మన కలెక్టర్ గారి నాయకత్వంలో ఈ రోజు ఒక దార్శనికుడు, ఒక బీసీ వర్గానికి ఒక మంచి నాయకుడే కాదు, భారతదేశంలోనే బీసీలు చెప్పుకునే గొప్ప నాయకుడు మహాత్మా జ్యోతిరావు పూలే గారి విగ్రహాన్ని ఇక్కడ మీ అందరి సమక్షంలో ఏర్పాటు చేసుకున్నామంటే దానికి నిదర్శనం బీసీలో ఉన్న చైతన్యం. ఈ రోజు మీకు ఒకటే చెప్తున్నాం, ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత చంద్రబాబు నాయుడు.